హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం గాయ్స్, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మిల్మికర్ కర్రీ అన్నమాట. అంటే పిల్లలు కొందరు తినరు కదా, పెద్దవాళ్ళు కూడా తినరు కదా, అందరికీ నచ్చేటట్టు ఈ విధంగా చేసి పెట్టండి, అందరు ఇష్టంగా తింటారు. ట్రై చేయండి గాయ్స్ మీరు కూడా. ముందుగా ఒక బౌల్లో నీళ్ళనైతే మరగబెట్టుకోవాలి. మరగబెట్టిన నీళ్ళల్లో మిల్మికర్ని అయితే వేసి కొద్దిసేపు అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ మిల్మికర్ కర్రీలోకి మనకు పేస్ట్ కోసం ఉల్లిపాయ, టమాటా కట్ చేసి అయితే కొంచెం వేయించుకోవాలి ఆయిల్ వేసి. అందులోనే కొత్తిమీర కూడా వేసుకోవాలి, కొన్ని ధనియాలు వేసుకోవాలి గైస్. అవన్నీ వేసిన తర్వాత మనం అంటే గోల్డెన్ కలర్లోకి అయితే వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత వాటిని పేస్ట్ అయితే చేసుకోవాలి గైస్. మనం ముందుగా మిల్మికర్ని అయితే పక్కకు పెట్టాం కదా, వాటినైతే మనం ఆ నీళ్ళలో నుండి పిండి అయితే తీసుకోవాలి. అంటే అందులో వేసిన తర్వాత అవి ఉబ్బిపోతాయి అన్నమాట, మొత్తం వాటర్ని అయితే పీల్చుకుంటాయి. అలా పీల్చుకున్న వాటిని అయితే మనం వాటర్లో నుండి పిండి అయితే పక్కకైతే పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఒక కడాయి అయితే పెట్టుకోవాలి గైస్. అలా పెట్టుకున్న తర్వాత అది పాన్ అయితే వేడైన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మన హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కరివేపాకు అవైతే వేసుకోవాలి గైస్. అవి వేసుకున్న తర్వాత మంచిగా అయితే కలుపుకోవాలి. అవి గోల్డెన్ కలర్లోకి అయితే రావాలి ఉల్లిపాయలు. అలా వచ్చిన తర్వాత కొంచెం మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పేస్ట్, దాన్ని అయితే అందులో ఉల్లిపాయలలో వేసి కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే అది కూడా కొంచెం పచ్చివాసన అనేది పోవాలన్నమాట. అలా పోవడానికి మనం ఆయిల్లో అయితే వేసి వేయించుకోవాలి. ఆ ఆయిల్లో ఆయిల్ అనేది పైకి అనేది రావాలి. అలా వచ్చేంత వరకు అయితే మనం పేస్ట్ని అయితే వేయించుకోవాలి గైస్. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల మనకు థిక్ గ్రేవీ అనేది వస్తుంది. ఆ గ్రేవీ వస్తుంది. మళ్ళీ పిల్లలు కూడా అంత వాటినే తినరు కదా మిల్మికర్ని, అలా తినరు కాబట్టి ఈ పేస్ట్ని వేయడం వల్ల ఈ పేస్ట్ అంటే కర్రీ చేసిన తర్వాత ఈ గ్రేవీని అనేది వేసుకొని అయితే తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది గైస్. ఈ పేస్ట్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా వేగింది కదా పేస్ట్ అయితే, వేగిన తర్వాత అందులోకి అల్లం పేస్ట్ అయితే వేసుకొని కలుపుకోవాలి. అలా అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత అది పచ్చివాసన పోయిన తర్వాత కారం పొడి, ఉప్పు అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి గైస్. కలుపుకున్న తర్వాత మనం పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలపాలి. కలిపిన తర్వాత ఆయిల్ అనేది కొంచెం పైకి వస్తున్నప్పుడు మనం మిగిలినది మనకి ఎంత కావాలో అన్ని వాటర్ అయితే వేసుకోవాలి గైస్. వేసుకొని అది కొంచెం మసలనివ్వాలి. అంటే కొంచెం చారులాగా ఉంది కదా, కొంచెం మసలనివ్వాలి. అలా మరిగేటప్పుడు మనం మిల్లి మేకర్ని అయితే వేసుకోవాలి గైస్. వేసుకొని బాగా కలపాలి. కలిపితే మన కొంచెం ఉడకనివ్వాలి వాటిని కూడా. అంటే ఎక్కువసేపు ఉడకబెడితే కూడా అవి మెత్తబడిపోతాయి కాబట్టి కొద్దిసేపు అవి ఉడికితే సరిపోద్ది. అలా ఉడికిన తర్వాత కొత్తిమీరను వేసుకొని కొంచెం మసాలా వేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అవుతుంది గైస్. చాలా టేస్టీగా ఉంటుంది. మటన్లో ఎంత ప్రోటీన్స్ విటమిన్స్ ఉంటాయో ఇందులో కూడా అన్ని ప్రోటీన్స్ విటమిన్స్ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి గైస్. మీ పిల్లలకు కూడా పెట్టండి, మీరు కూడా ట్రై చేయండి. మన వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మన కర్రీ ఎలా ఉంది చూడడానికి కూడా కామెంట్ చేయండి. Please do.